అసెంబ్లీలో రెచ్చిపోయిన cm revanth reddy గారు. అవును, రాజ్యాంగ స్ఫూర్తితోనే వ్యవస్థలు ఏర్పడ్డాయని, వాటిని గౌరవించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని cm revanth reddy అన్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం సందర్భంగా సీఎం సభలో మాట్లాడారు. గవర్నర్ ప్రసంగం లేకుండానే 2022 బడ్జెట్ సమావేశాలు ప్రారంభించారు. 2023లో కూడా గవర్నర్ ప్రసంగం లేకుండానే బడ్జెట్ సమావేశాలు ప్రారంభించాలనుకున్నారు. కోర్టు కఠినంగా వ్యవహరించడంతో గవర్నర్ ప్రసంగానికి ప్రభుత్వం అనుమతిచ్చింది. రాజ్యాంగ స్ఫూర్తితోనే వ్యవస్థలు ఏర్పడ్డాయి, వాటిని మనం గౌరవించాలి. ప్రభుత్వాలు వ్యక్తుల ఆస్తులు కాదు. బలహీన వర్గాలకు చెందిన మహిళా గవర్నర్ను గత ప్రభుత్వం అవహేళన చేసింది. మంత్రివర్గం ఆమోదించాల్సిన అంశాలనే ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారు. మాది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజాపాలన. మా విధానం, మా ఆలోచనలు, మేం ప్రజలకు చేసిన పనులు మాత్రమే గవర్నర్ ప్రసంగంలో పొందుపరుస్తాం. అవగాహన లేని వాళ్ళు మంత్రులుగా చేశామని చెప్పుకోవడానికి అర్హత ఉందా అని నేనైతే అడుగుతున్నాను. 10 ఏళ్ల భారాస పాలనలో నాటి మంత్రివర్గం ఆమోదం లేకుండానే గవర్నర్ ప్రసంగం ఉందా? వాళ్లకు గవర్నర్ వ్యవస్థపై నమ్మకం లేదు. మహిళా గవర్నర్ను అవమానించారు. ఆ తప్పు మేము చేయం. గవర్నర్ వ్యవస్థను గౌరవించే బాధ్యత మాది. గవర్నర్ ప్రసంగంలో సూచనలు చేస్తే ప్రభుత్వం స్వీకరిస్తుంది అని కూడా చెప్పారు. ఈ విధంగా ప్రతిపక్షాలకు చెంప చెల్లుమనే విధంగా మనకి cm revanth reddy గారు అయితే అసెంబ్లీలో ప్రకటన అయితే చేశారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.